Hi friends, welcome to my channel. chapalapulusu అంటే చాలామందికి ఇష్టం కదండి. చాలామందికి ఇది ఫేవరెట్ డిష్ కూడా. చేపలు ఎక్కువగా పులుసు పెట్టుకోవడానికి చాలామంది ఇష్టపడతారు కదా. నేను ఈరోజు అయితేని చేపల్ని ఈజీ పద్ధతిలో పులుసు ఏ విధంగా పెట్టాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చేప ముక్కలు తీసుకుంటాం కదా, చేప ముక్కలను అయితే శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకుని ఆ చేప ముక్కల్లోనే కొద్దిగా ఉప్పు, పసుపు, పెరుగు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా ప్రతి ముక్కకి పట్టేలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చేపల్లో ఎక్కువగా నీచు వాసన అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. ఇలా పెరుగు కూడా యాడ్ చేసి కలపడం వల్ల నీచు వాసన అనేది తక్కువగా వస్తుందన్నమాట. అదేవిధంగా మనం భోంచేస్తాం కదండి, చేపల పులుసు వేసుకుని భోంచేసిన తర్వాత కూడా మన చేతులకి స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇలాగా కలుపుకోవడం వల్ల స్మెల్ అనేది కూడా చేతులకి రాకుండా ఉంటుందన్నమాట. ఇక నేను గ్రేవీ కోసం అయితే 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పులుసు కాబట్టి మనం ఉల్లిపాయలు తక్కువే వేసుకుంటాం కదా. ఇక టమాటా కూడా వేసి మెత్తని పేస్ట్లు అయితే చేసేసుకున్నాను అనమాట. చాలామంది టమాటాని ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకుంటారు. నేనైతే ఉల్లిపాయలతో సహా టమాటాలను కూడా మెత్తని మిక్సీలా చేసేసి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇక బాండీ వేడెక్కిన తర్వాత ఆ పేస్ట్ని వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా బాగా దగ్గర పడిపోవాలన్నమాట. దగ్గర పడిపోయేదాకా బాగా కలుపుకోవాలి. చాలామంది చేపల పులుసులకి అల్లం అయితే యాడ్ చేస్తారు కదండి. అల్లం అనేది అసలు వేయకూడదు, ఎందుకంటే చేప తొందరగా ఉడికిపోతుంది. అందువల్ల నేను ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తున్నాను అనమాట. ఇక నా దగ్గర అయితే బెండకాయలు అవైలబుల్లో లేవండి. మామూలుగా అయితే మనం చేపల పులుసులో బెండకాయలు కానీ లేక దాని ప్లేస్లో చిక్కుడుకాయలు యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇక వేసిన పేస్ట్ అంతా కూడా దగ్గర పడిపోయింది కదా. ఇంకా ఇదే టైంలో అయితే నేను పక్కన పెట్టుకున్నాను కదండి చేప ముక్కలు, అవైతే యాడ్ చేస్తున్నాను ఇందులో. నేను కలిపి ఉంచుకున్నాను కదండి, అది వాటర్ అంతా కూడా పక్కకు వచ్చేసింది అనమాట. అందుకే నేను డైరెక్ట్గా అయితే వేసేసుకున్నాను. ఇక ఈ ముక్కల్ని కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసి ఒకసారి బాండిని అయితే కుదుపుకోండి. ఎందుకంటే గట్టి పెట్టారనుకోండి ఆ ముక్కలు ఇరిగిపోతాయి కదా, అందుకు కుదపడం వల్ల ఆ పసుపు, ఉప్పు, కారం కూడా దానికైతే పట్టిద్ది అనమాట ముక్కలకి. ఇక ఈ టైంలోనే చింతపండు అయితే రసం పిండేసుకోండి. అందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయ, జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకుని కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. పులుసు దగ్గర పడేదాకా ఉడికించుకుని తర్వాత అయితే దించేసుకోవడం అండి. ఇక అంతేనండి, వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందన్నమాట. చేపల పులుసుని మరి ఎక్కువసేపు ఉడికించకూడదండి. అలా ఉడికించామనుకోండి మనకి చేప ముక్క అనేది బాగా పీస్ అయిపోయింది అనమాట. ఇక చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చేపల పులుసు రుచి అయితే చాలా బాగుందండి.